నమస్కారం, ఏపీ టాప్ న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
జై శ్రీమన్నారాయణ. నేను ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వాముల వారు ఏడు శనివారాలు దేవుడు అంటారు ఆయన్ని. నేను అంతకుముందు రెండు సార్లు వచ్చాను. నాకు ఎంతో నమ్మకం కలిగి మళ్ళీ నేను ఏడు శనివారాలు మొక్కుకొని తండ్రికి ఈరోజు ఈ శనివారం రావటం జరిగింది. ఇక్కడ చూస్తే మీకు నలభై నుంచి యాభై వేల మంది జనం ఉన్నారు చుట్టూ. నాకు ఎలా అనిపించిందంటే నేను ఎక్కడున్నాను, నేను ఏంటి వైకుంఠమేమో అనిపించింది నాకు. అంటే దేవుడి యొక్క మహత్యం అంత గొప్పగా ఇక్కడ దేవుడు దైవం, తర్వాత ఇక్కడ ఉన్న బ్రాహ్మణులందరూ కూడా ఎంతో దా భక్తితో మనకి ఆ పూజలు జరిపించడం నాకు చాలా ఆనందం అనిపించింది. నేను ఏడు శనివారాలు మొక్కుకొని వచ్చాను. ఇప్పుడు ఒక వారం ఏడు ప్రదర్శనలు చేశాను. ఇంకా నేను ఆరు వారాలు కూడా ఈ గుడికి రావడం జరుగుతుంది. భక్తులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి, ఒకసారి తండ్రి గుడిలో అడుగు పెడితే చాలు మన జన్మ ధన్యం. ఎందుకంటే నాకు అంత నమ్మకం కలిగింది ఆ తండ్రిని చూశాక. ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.